మనకిచ్చిన నూతన మందిర నిర్మాణంలో భాగంగా మరి ఈరోజు గుమ్మమును నిలవబెడుతుండగా ప్రభు సన్నిధి మనతో ఉండినట్లుగా ఇది ప్రారంభం నుండి కూడా ఇంతవరకు దేవుడు మనకు తోడుగా ఉండి ఆయన నడిపిస్తూ ఉన్నారు. మరి ఈ దినము జరిగే ఈ కార్యక్రమంలో కూడా మరి దేవుడు తోడుండినట్లుగా మరి చిన్న వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు నేను చదువుతాను. కీర్తనల గ్రంథం 24వ కీర్తన 7వ వచనం నుండి 10వ వచనం వరకు చదువుకుందాం. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్ములను లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్ములను లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపత్యగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. మరొక మాట కూడా చదువుకుందాం. 100వ కీర్తనలో నుండి కొన్ని మాటలు నేను చదువుతాను. 100వ కీర్తన. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును. ఆమేన్.
ఆమేన్.
దేవుడి మాటలు మన అందరి హృదయాల్లో ముద్రించునుగాక.
ఆమేన్.
మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా యేసయ్య, మీ ప్రశస్తమైన నామానికి, పరిశుద్ధమైన పాదాలకు వేవేల కొలదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
ఇదిగో మందిరమునకు నూతన స్థలమును కొన్న దగ్గర నుండి ఆయా మందిర నిర్మాణములో ప్రతిరోజు మీ కృప తోడుగా ఉంచి పనులు జరిగిస్తూ ఉన్నందుకై మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ దినమున గుమ్మమును నిలవబెట్టడానికి మీరు కృప చూపినందుకు మీకు వందనాలు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుచు ఆయన ఆవరణములలోనికి రండి అని మీ వాక్యములో రాయబడినట్టుగా ఇదిగో ఈ సమయంలో మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎన్నో మేలులు మా ఎడల మీరు చేసినందుకై, ఎంతగానో మీ కృపను మా అందరి ఎడల విస్తరింపజేసినందుకై, మమ్మలను మా సంఘాన్ని ఇదిగో నాయన మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకై, మీ కాపుదల మా అందరికీ ఇస్తూ నాయనా అయా మందిరము లేని సమయములో నాయన స్థలాన్ని ఇచ్చి ఇటు మందిరాన్ని కట్టుకోవటానికి మీరు కృప చూపుతున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ నూతన మందిరములో మీరు ఉండండి, మీరు నివసించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనమని చెప్పినట్టుగా ఇదిగో ఈ గుమ్మమును నిలవబెడుతుండగా దీని ద్వారా అనేకులు లోపలికి ప్రవేశించి నాయన మిమ్మల్ని ఆరాధించాలి, మిమ్మల్ని ఘనపరచాలి, మిమ్మల్ని స్తుతించాలి. ఇదిగో నాయన రక్షణ పొందాలి. అయా రక్షణ ద్వారంగా, పరలోక ద్వారంగా, పరలోకపు గవినిగా అయా ఈ గుమ్మమును, ఈ స్థలమును, ఈ ప్రాంతాన్ని ఇదిగో నాయన ఈ నూతన మందిరాన్ని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. ఈ లోపలికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా నాయన రక్షణ పొందాలి, నెమ్మది పొందాలి, సమాధానము పొందాలి. నీ గుమ్మములలో అడుగు పెట్టే ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడాలి. ఆ రీతిగా నాయన ఇదిగో నా తండ్రి ఈ స్థలాన్ని, మందిరాన్ని మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మీకు వందనాలు. ఆనాడు నెహెమ్యా నాయన ఇదిగో యెరూషలేము యొక్క 12 గుమ్మముల వారు నిలవబెట్టినట్టుగా గొర్రెల గుమ్మమును ఈ రీతిగా నా తండ్రి అనేకమైన గుమ్మాలు యెరూషలేము యొక్క 12 గుమ్మాలు నిలవబెట్టినట్టుగా నా తండ్రి అయా నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మేము నాయన ఈ గుమ్మము నిలవబెడుతూ మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగా ఇదిగో నాయన చేరు వచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించండి. రాబోయే దినములలో ఈ ప్రాంతంలో ఉన్న అనేకులు ఈ గుమ్మములో నుండి నాయన లోపలికి వచ్చి నీ మందిరములోనికి వచ్చి మీ మహిమను చూడటానికి నాయన వారందరూ కూడా నా ప్రభువా రక్షణలోనికి నడిపించబడటానికి నాయన అనేకమైన మేలులు పొందుకొనున్నట్లుగా ఇదిగో దీనిని మీరు సిద్ధపరచమని, ప్రతిష్ఠించమని, అభిషేకించమని, మీ సన్నిధి ఇక్కడ ఎల్లప్పుడూ ఉంచి మీరు నడిపించమని రాబోయే దినములలో ఇదిగో మునుపటి మందిరపు యొక్క మహిమ కంటే కడవరి మందిరపు మహిమ అత్యధికమగును చెప్పిన మీ వాగ్దానం ఈ మందిరం పక్షంగా నాయన ఈ సిలువ చాటున ప్రార్థనా మందిరం పక్షంగా నెరవేర్చబడుటకు సహాయం చేయండి. దేవా మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ స్థలంలోని కూడి వచ్చిన సంఘ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఇదిగో వారి కుటుంబాలను దీవించండి. ఇదిగో ఎక్కడున్న పనివారిని దీవించండి. మాతో ఉన్న కలిసి నాయన అయా ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. దీవించండి, దీవించండి, దీవించండి నాయన. ముందున్న పనులన్నీ కూడా ఏ ఆటంకాలు అవరోధాలు లేకుండా సమస్తము నాయన చక్కగా జరిగి మరలా మేము నాయన ఇదిగో నా తండ్రి ఆ మంచిగా స్లాబ్ వేయబడటానికి, ఆ తర్వాత నూతనమైన మందిరంలో మేమందరము ఓపెనింగ్ రోజునైనా ఇదిగో నీ మందిరంలోనికి వచ్చి మేమందరం మిమ్మల్ని ఆరాధించు వరకు ఇదిగో మీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించమని, ప్రతి పనిని నాయన జయకరంగా మీరు జరిగించమని మీ కృపగల హస్తాలకు సమస్తమును అప్పగిస్తూ మహిమ, ఘనత, ప్రభావాలు ఇదిగో నాయన ఈ నూతనమైన మందిరము ద్వారా మీరే పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి ఈ మనవులన్నీ పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు, అందరికీ వందనాలు.